పోలీస్ సంక్షేమ నిధికి తన వంతుగా ₹1 లక్ష విరాళం అందిస్తానని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మచిలీపట్నం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం అమరవీరులకు నివాళులు అర్పించి వీధుల్లో ప్రతిభ కనబరిచిన పోలీసులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణ, జిల్లా కలెక్టర్, పోలీస్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవం. ఈ సంస్మరణ దినోత్సవంలో జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, మరి ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ సోదరులందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. పోలీస్ సంస్మరణ దినోత్సవం అనేది 1959లో అక్టోబర్ 21వ తారీఖు జరిగినటువంటి మరి 16,000 అడుగుల ఎత్తులో సరిహద్దుల్లో ఇండియా చైనా బోర్డర్లో అసూలు బాసినటువంటి అమరవీరులకి స్ఫూర్తిగా దేశవ్యాప్తంగా కూడా ప్రతి సంవత్సరం విధి నిర్వహణలో అసూలు బాస్తున్నటువంటి పోలీస్ అమరవీరులకి నివాళులు అర్పించుకునే కార్యక్రమం. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో దాదాపు దేశవ్యాప్తంగా 151 మంది చనిపోయారు. మన రాష్ట్రంలో 5గురు విధి నిర్వహణలో చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఈరోజు దేశ సమగ్రత నిలబడతా ఉందంటే, దేశ రక్షణ నిలబడతా ఉందంటే, సరిహద్దుల్లో సైనికులు చేసే పోరాటం కన్నా అంతర్గతంగా ఉన్నటువంటి వైషమ్యాల్ని, అంతర్గతంగా ఇవాళ ప్రజలు సుఖశాంతులతో జీవిస్తా ఉన్నారంటే దానికి కారణం ఖచ్చితంగా పోలీసులు అని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పవచ్చు. మరి అటువంటి పోలీసులకి చాలా అవమానాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడో ఒకడో ఇద్దరు ఏదైనా తప్పు చేయొచ్చు కానీ విధి నిర్వహణ కోసం ప్రజలకి శాంతి భద్రత కాపాడటం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగం అమరం, ఖచ్చితంగా చెప్పొచ్చు. కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మరి మొన్ననే తెలంగాణలో ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద, తెలంగాణ అది వేరే స్టేట్లో, అది హత్య చేస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇమీడియట్గా డెఫినెట్గా అలాంటివి పునరావృతం కాకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఆ కుటుంబాలు రోడ్డున పడిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. డెఫినెట్గా వాళ్ళకి అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. దానికోసమే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు దీపావళి కానుకగా మరి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి సరెండర్ లీవ్స్కి మరి మొన్ననే ఆమోదం తెలిపిందనేది కూడా ఒక శుభవార్తను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే డిఏలు పెండింగ్ ఉంటే ఒక డిఏ కూడా ఉద్యోగస్తుల కోసం, ఈ రాష్ట్రం నడిపించే ఉద్యోగస్తుల కోసం కూడా డిఏని కూడా ప్రకటించడం శుభపరిణామం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డెఫినెట్గా మరి మీరు చేస్తున్నటువంటి ఈ త్యాగం, మరి అమరవీరుల నివాళుల కార్యక్రమం తప్పకుండా మేము పాల్గొవాలి. దానికోసం ఇక్కడ రావడం జరిగింది. మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పోలీస్ వెల్ఫేర్ కోసం మరి నా వంతుగా ₹1 లక్ష పోలీస్ వెల్ఫేర్ కోసం ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you. అందరికీ నమస్కారం.